నర్సాపూర్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తూ ప్రజా శ్రేయస్సు కోసం అంకిత భావంతో పనిచేస్తున్న ప్రజా నాయకురాలు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అని మండల టీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు కోనాపూర్ సంతోష్ రావు, మాజీ ఎంపీపీ మంజుల, నాయకులు ముత్యంగారి సంతోష్, నరేందర్ రెడ్డిలు అన్నారు. శనివారం నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పుట్టినరోజు వేడుకలను కొల్చారం మండల కేంద్రంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ ఆధ్వర్యంలో నాయకులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సునీత లక్ష్మారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కస్తూర్బా గురుకుల పాఠశాలలో విద్యార్థులకు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల శ్రేయస్సు కోసం అంకితభావంతో పనిచేస్తున్న సునీత లక్ష్మారెడ్డి అని, ఆమె భవిష్యత్తులో ఉన్నత పదవులను పొంది అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో D C M S vice chairman Ramesh Kumar, నాయకులు ఇంద్రసేనారెడ్డి, ముత్యం ప్రవీణ్, యూత్ ఐకాన్ రవితేజారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, గోదావరి దొడ్ల ఆంజనేయులు, సోమ నరసింహులు, బాగారెడ్డి, కొమ్ముల యాదగౌడ్, చిట్యాల యాదయ్య, వేమారెడ్డి, రామన్న శ్రీకాంత్, రవీందర్ పాల్గొన్నారు.
లక్ష్మారెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా మండల బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అల్పెరగకుండా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కొరకు ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఈరోజు కూడా అధికార పార్టీలో లేకున్నప్పటికీ మరి ప్రతిపక్షంగా ఉండి కూడా ప్రజల వెంబడ ఉండి వారు పోరాడుతున్నారు. అయితే వారికి దేవుడు ఆయురారోగ్యాలను ఇవ్వాలి, ఇంకా మంచి పదవులకు పోవాలి, మరి ఇంకా సేవ చేసేందుకు అవకాశం ఇవ్వాలని నేను కోరుతూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సునీతమ్మ గారి నాయకత్వం.
ఈరోజు మన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి మేడం గారికి మా మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరి ప్రజల తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కస్తూరిబా స్కూల్లో పండ్ల పంపిణీ చేసి, అలాగే కేక్ కటింగ్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా అమ్మ ఎప్పుడు ఇంకా చా ఇంకా చాలా జన్మదినాలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఉన్నత పదవులు కూడా ఇంకా రావాలి, వచ్చి ఇంకా ఆమె సేవలు మన మండలి పైన మన ప్రజల మీద అందరి మీద కూడా ఆమె సేవలు అందించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఆమె ఎప్పుడు చూడు ఎంత అంటే ఇప్పటికైనా ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ సంవత్సరాల నుంచి కూడా ఆమె కష్టమంతా కూడా ప్రజల కోసమే అంకితం చేసింది కాబట్టి ఇంకా ఆమె శ్రమను మనం గుర్తించుకొని ఇంకా ఆమె సేవలు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరోసారి అమ్మకి జన్మదిన శుభాకాంక్షలు.
మన ప్రియతమ నాయకురాలు నర్సాపూర్ మన శాసనసభ్యులైన సునీత లక్ష్మారెడ్డి గారికి కొల్చారం బీఆర్ఎస్ పార్టీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. అలాగే మనకు సునీతా లక్ష్మారెడ్డి గారికి ఆ అమ్మవారి కృపతోని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోని ఈ మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ ఇంకా బాగా సేవలు అందించాలని చెప్పి, అలాగే రాబోయే రోజులలో కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తుంటే ఇరవై సంవత్సరాల నుంచి చూస్తుంటే కూడా కొల్చారం మండలంలో అభివృద్ధి అంటేనే మన సునీతా లక్ష్మారెడ్డి చేసిన పనులు కనిపిస్తుంటాయి. కాబట్టి అదే ప్రేమతో మన కొల్చారం మండల ప్రజల పైన అన్ని గ్రామాల పైన ఇంకా కొంచెం అభివృద్ధి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అమ్మవారికి ఇంకా శక్తి మన అమ్మవారి దయతోని మన సునీతా లక్ష్మారెడ్డి మేడం గారికి మరింత శక్తి చేకూరాలని చెప్పి రాబోయే రోజుల్లో ఇంకా అధికారికంగా ఇంకా పై పదవులు పొంది మన మన ప్రజలందరికీ మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ మన కొల్చారం మండల ప్రజల తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే కొల్చారం మండల ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలుపుకోవడం జరుగుతుంది.
నాయకురాలు గౌరవ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి కొల్చారం మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, మాజీ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కేక్ కట్ చేసి వారికి జన్మదినం తెలపడం జరిగింది. మరి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల ప్రజలందరి తరపున కూడా వారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు చల్లగా చూడాలని చెప్పి మరి ఈ నర్సాపూరు నియోజకవర్గంలో వారు నిత్యము ప్రజల వెంటే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నటువంటి ఒక మహిళా నాయకురాలు కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు వారి జన్మదినం జన్మదినం సందర్భంగా వారికి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యము వారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు కలిగియాలని చెప్పి కూడా మేమందరం మండల ప్రజలందరం కూడా తె తెలియజేస్తున్నాము. మరి సునీతా లక్ష్మారెడ్డి గారు అలుపెరగని పోరాటం లాగా ఒక మహిళ అయినప్పటికీ కూడా ఏ పని ఉన్నా చిన్న సమస్య ఉన్న కార్యకర్త దగ్గరికి వెళ్ళి తెలుసుకొని కార్యకర్తకు ధైర్యం చెప్పినటువంటి నాయకురాలు ఈరోజు నర్సాపూర్ శాసనసభ్యురాలుగా ఉన్నది. కాబట్టి నర్సాపూర్లో నిత్యం ప్రజలకు సేవ చేసుకుంటూ ఉన్నటువంటి మా అందరి అభిమాన నాయకురాలు సునీతమ్మ గారికి మరి అందరి తరపున కూడా మరొక్కసారి జన్మదినం తెలుపు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మరి ఒక్కసారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ అయిపోయింది. గవర్నమెంట్.
జై హింద్, జై తెలంగాణ.
Happy birthday.